హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉన్నటువంటి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నెంబర్ వచ్చేసరికి 219. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి అన్ని రకాల మ్యాచింగ్ క్లాత్లు and designer wear clothes, chunnis, leggings and అలాగే nighties, cotton saris and fancy saris అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. ఫస్ట్ టైం అయితే మనం వీడియో అయితే చేస్తున్నాము, బట్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. చాలా చాలా తక్కువ కాస్ట్లో కాటన్ సారీస్ వీడియో అయితే ఈ రోజు ఉండబోతుంది. సో ఎవరు మిస్ చేసుకోకుండా వీడియోని లాస్ట్ వరకు చూసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Let's start the video.
Hi అండి.
హలో మేడం, బాగున్నారా అండి?
బాగున్నామండి. అందరు ఎలా ఉన్నారు?
ఓకే
ఈరోజు మనం ఫస్ట్ అయితే ఫ్యాషన్ హోమ్లో వీడియో ఇస్తున్నామండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీలక్ష్మి ఫ్యాషన్స్ అండ్ మ్యాచింగ్ సెంటర్ అండి. గుంటూరులో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 219, సిటీ మార్కెట్ అనమాట.
ఓకే
ఈరోజు వచ్చేసి కాటన్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాం మేడం. శారీస్ కలెక్షన్ అయితే చూసేద్దాం.
ఓకే. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం అండి. ఫస్ట్ టైం అయితే మన వీడియోని షేర్ చేస్తున్నాము. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మనకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. సో ఇవాల్టి కలెక్షన్ ఏంటనేది వన్ బై వన్ చూద్దాం. సో ఫస్ట్ కలెక్షన్ ఏంటి మేడం?
ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి Bhagalpuri sarees madam. ఇవైతే Bhagalpuri sarees అనమాట.
Bhagalpuri saris.
ఇవి కూడా మనకి ఇంతకు ముందు చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు మళ్ళీ ఈ ఐటమ్ అయితే అడుగుతున్నారు అనమాట. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వస్తుంది. దీనికి ఆపోజిట్ లో అయితే మాత్రం బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఓకే, ప్లెయిన్ లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుందండి. సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఈ ప్యాటర్న్ వస్తుంది మేడం.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా మనకి డిజైన్స్ చాలా ఉన్నాయి అన్నమాట. అన్ని కూడా బ్లౌజెస్ వచ్చేసి కాంట్రాస్ట్ లోనే వస్తాయి.
కాంట్రాస్ట్ కలర్ తో ఉంటుంది.
కాంట్రాస్ట్ లోనే వస్తాయి.
ఓకే, కొన్ని అయితే ఈ టైప్ మనకు డిజిటల్ ప్రింట్ టైప్ లో వచ్చాయండి. కొన్ని అయితే ఫాయిల్ ప్రింట్స్ తో కూడా ఉంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 250 rupees madam. Sari only 250, ఈచ్ వన్ 250 పడుతుంది.
250 rupees. ఆహా, విత్ బ్లౌజ్ తో కూడా శారీ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మనకు 250 రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ సింగిల్ శారీ కొరియర్ ఉందా మేడం?
ఆ సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది మేడం.
ఓకే, సింగిల్ శారీ.
షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఆహా,
ఇది sari madam. Sari all over అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది అనమాట.
ఇలా వస్తుంది. ఓకే, సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. భాగల్పూరి శారీస్లో మనకు different different of colour combinations and designs అయితే అవైలబుల్గా ఉన్నాయండి. పికాక్ డిజైన్ మనకు బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఆహా. సో బల్క్ ఐటమ్ కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసరికి మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, చూడొచ్చు. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ బ్లాక్ అండి, with red and yellow colour కాంబినేషన్లో ఉంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ ఇది మేడం, ash colour blouse అయితే వస్తుంది అనమాట.
okay,
ఇవైతే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి మేడం. మళ్ళీ ఈ శారీస్ అయితే చాలా మంది వీడియో చేయమని చెప్పి అయితే అడుగున్నారు.
ఓకే,
వాళ్ళ కోసం అయితే కలెక్షన్ తెప్పించామన్నమాట.
ఆహా.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం, ఒకదానికి ఒకటి పొంతన లేకుండా ఉంటుంది ఐటమ్.
సో శారీ ఇలా అండ్ ఈ విధంగా వస్తుంది అనమాట. లైక్ మనకు బార్డర్ వచ్చేసరికి ప్యాచ్ వర్క్ టైప్ లో కూడా వచ్చిందండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి మెరూన్ వస్తుంది మేడం.
ఓకే, రా సిల్క్ లో.
ఇది కల్నేతలో వచ్చింది కాబట్టి ఇది మెరూన్ బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట.
ఆహాహా.
ఇలా వన్ బై వన్ అయితే చూయిద్దాం మేడం మొత్తం కూడా.
ఓకే. సో ప్రతిసారి ఓపెన్ చేసి బ్లౌజ్ చూపించడం అంటే వీడియో చాలా మనకు లెంతీ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నామండి. సో నచ్చిన శారీని చక్కగా ఓకే, బోర్డర్లో మనకి ఏ కలర్ అయితే వస్తుందో అలాంటి కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అనేది వస్తుందండి.
ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ వస్తుంది మేడం, డౌట్ ఏమి ఉండదు.
అండ్ అలాగే మీకు వచ్చేసరికి సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన శారీని టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నైస్. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి బాతిక్ డిజైన్ వస్తుందండి. And next beautiful colour grey with red colour combination. Next ఇది వచ్చేసరికి cream colour combination with peacock design వస్తుంది. సో ఇది మనకు బ్లాక్ కి కోరా కలర్ కాంబినేషన్ లో వస్తుందండి.
ఇది ఇలా
బార్డర్ అయితే చాలా బాగుంది. Next beautiful colour and మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. Next beautiful sari Pochampally style వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది మనకు వచ్చేసరికి బాతిక్ స్టైల్ వస్తుంది. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
అసలు డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మేడం. అసలు ఒకదానికి ఒకటి ఇది లేకుండా వస్తాయి, డిఫరెంట్గా అయితే వస్తాయి అనమాట.
ఓకే,
సింపుల్ డిజైన్స్ వస్తాయి, అలాగే హెవీ డిజైన్స్ వస్తాయి. ఇదైతే డాన్సింగ్ డాల్ బొమ్మలు అయితే వచ్చేసాయి అనమాట.
వర్లీ ఆర్ట్ వస్తుంది ఈ శారీకి అయితే. నైస్. మరొక పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. మంచి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది ఈ శారీ అయితే. ఓకే.
ఇవన్నీ కూడా 1000కి 4 వస్తాయి మేడం. 250 అంటే 1000కి 4 శారీస్ వస్తాయి అనమాట. మనం రెగ్యులర్ వేర్ అయితే ఎప్పుడు చూస్తూ ఉంటాం అనమాట. ఇవి అయితే ఫ్యాన్సీ వేర్గా యూజ్ అవుతాయి మీకు.
ఓకే,
అసలు చాలా మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
నైస్.
హోల్సేల్ వాళ్ళకైతే మాత్రం చాలా బెనిఫిట్ వీడియో అవుతుందండి. ఎవరైనా కాల్ చేసి వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే.
సింగిల్ శారీతో సహా ఇస్తామన్నమాట.
ఆహా. మరొక design. Next colour,
ముందుకెళ్ళాలి సార్, ముందుకెళ్ళాలి.
next colour combination navy blue.
ఇది మనకు ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చిందండి.
ఇది వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వస్తుంది మేడం. ఎలిఫెంట్ డిజైన్స్ వస్తుంది.
ఓకే,
దానికి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ వస్తుంది అనమాట. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్లో వస్తుంది.
బ్లాక్ వస్తుంది. ఆహాహా.
అంటే అన్నీ ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి మనం ఇలా చూపిస్తున్నాం అనమాట. కావాల్సిన వాళ్ళు మనకి పిక్ అడిగితే ఇస్తాము.
ఓకే, నెక్స్ట్ కలర్.
ఇలా చాలా శారీస్ అయితే చాలా కలెక్షన్ ఉంది మేడం ఈ బాగల్పూరిలో కూడా. అన్ని డిజైన్స్ అయితే వన్ బై వన్ అయితే చూపిస్తున్నాను.
ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్, మరొక super design.
ఇది వచ్చేసి వైట్ కాంబినేషన్తో వచ్చింది మేడం. వైట్ మీద మనకి కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది అనమాట.
Okay, and next beautiful sari అండి. Next colour. Okay, so ఈ డిజైన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ సారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ వచ్చేసి కాటన్ కలెక్షన్ చూపిస్తున్నాం మేడం.
ఓకే,
క్యాట్లాగ్ అయితే ఇలా వస్తుంది అనమాట.
ఆహా,
శారీ మొత్తం ఇది పింక్ శారీ వస్తుంది. టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే
ఇలా శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వచ్చిందండి.
గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట.
ఆహా,
ఇలా పళ్ళు వస్తుంది కలంకారీతో.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది అనమాట.
ఓకే, బోర్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుందండి.
ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
క్యాట్లాగ్ అయితే ఇలా ఉంటుంది మేడం.
ఆహా,
ప్రతి దానిలో సేమ్ మేడం ఇలాగే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుంది.
okay. And next beautiful colour అండి, grey with red colour combination. And మరొకసారి nice next colour combination. Okay,
ఇవన్నీ pure cotton madam. Only cost వచ్చేసి 299, 299 with blouse madam.
299 rupees. ఆహా, 299 రూపీస్కే కాటన్ శారీస్ విత్ బ్లౌజ్లో అండి.
With blouse వస్తుంది.
సో మీకు క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక super design. Next beautiful sari.
next వచ్చేసి ఇది Kalamkari pattern వస్తుంది మేడం. కలంకారీ ప్యాటర్న్లో అయితే ఈ కలర్లో ఈ డిజైన్లో వచ్చేసి 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 2 కలర్స్ కూడా చూపించేద్దాం.
Okay,
sari all over అయితే ఇలా వస్తుంది అనమాట.
కలంకారీ ప్యాటర్న్తో ఉందండి శారీ అయితే.
కలంకారీ కాటన్ అనమాట. ఇది బ్రింజాల్ కలర్ అయితే వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది మేడం. ఇది blouse విత్ బ్లౌజ్ అనమాట.
okay, with బ్లౌజ్తో.
అసలు చాలా రీజనబుల్ ప్రైస్తో హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాం మేడం.
ఇది ఎలా అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అనమాట.
350 rupees only.
only 350.
Okay,
ఇలా అయితే ఉంటుంది మేడం కలెక్షన్. ఇంకా ఇక్కత్ కాటన్, ఇక్కత్ ప్రింట్లు కూడా ఉన్నాయి, చూపించేద్దాం వన్ బై వన్.
ఓకే,
ఇలా ఇక్కత్ ప్రింట్లో కూడా ఉంటాయి అన్నమాట.
బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
Magenta colour with bottle green colour combination వస్తుంది.
ఇక్కత్తులోనే ప్రింట్లు అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్లు అయితే ఉన్నాయన్నమాట.
ఓకే.
అన్నీ చూపిస్తాను వన్ బై వన్. అసలు ఈజీగా అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించడానికి ఈజీగా ఉండేటట్లయితే మనం చూపిస్తున్నాం అనమాట. Sari with blouse
Orange and blue colour combination, dark magenta pink and green colour combination.
350 rupees madam ఇంతవరకు. ఇది 10 పట్టి శారీస్ అంటారు.
Okay.
10 పట్టి శారీస్లో కూడా న్యూ డిజైన్ అయితే చూపిస్తున్నాము. ఇది వచ్చేసి 399 పడుతుంది అనమాట.
399 rupees.
399. ఇలా కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
Okay. ఆహా.
దీనిలో కూడా మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మేడం. 4 కలర్స్ చూపిస్తున్నాము.
ఓకే. మరొక super colour, orange and green colour combination.
Green and orange combination చాలా బాగుంది మేడం. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ కూడా ఇస్తున్నాము.
Okay
next ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూపిద్దాం.
ఓకే, వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరొక super design. And next cotton saris లో మరొక సూపర్ ప్యాటర్న్ అండి. విత్ బ్లౌజ్ లోనే ఉంటుంది ఈ సారీ కూడా. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా బ్లాక్ ప్రింట్స్ టైప్ లో ఈ విధంగా వస్తుందండి. అండ్ కలర్ కూడా ఓకే.
3 కలర్ కాంబినేషన్ మేడం. ఇది యాష్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. 3 కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వస్తుంది మేడం. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ అయితే వస్తాయి అనమాట.
ఆహా.
ఈ కలెక్షన్ అయితే అసలు కాటన్ లో చాలా హైలైట్ గా ఉందన్నమాట.
ఓకే
శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే, పళ్ళు ఈ విధంగా.
పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట. పళ్ళు మనకి బోర్డర్ ఎలా అయితే 3 కలర్స్ తో ఇచ్చాడో అలాగే పళ్ళు కూడా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే. సో కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది.
విత్ హ్యాండ్ పర్పస్ మనకు బోర్డర్ కూడా ఈ విధంగా ఉంటుంది. సో కలర్ కూడా సూపర్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ ఎలా అండి ఇది కాస్ట్?
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం. వన్ బై వన్ అయితే కలర్స్ చూపించేద్దాము. ఇది వచ్చేసి only 450 rupees madam.
450 rupees only.
Only 450.
Okay. Sea green with red colour అండి.
ఇందులో colour chart madam.
Pink and purple colour combination వస్తుంది. ఇది మన కోరా కలర్ విత్ పెసర green combination. And next sari పెసర గ్రీన్ విత్ గ్రే కలర్ కాంబినేషన్. ఇది మనకు మస్టర్డ్ ఎల్లోకి నావీ బ్లూ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది. 3 కలర్స్ తో ఉంటుంది, ప్రతి సారీ కూడా 3 colour combination.
3 colour combination madam. అక్కడికి 6 పీస్ సెట్ అయితే అయిపోయింది. ఇదైతే ప్రింట్ అయితే చేంజ్ అవుతుంది, సేమ్ డిజైన్ వస్తుంది. మనకి అంచులమ్మటే కొంచెం ఇలా వీవింగ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే ఓకే, జరీ వస్తుందండి, బోర్డర్ అయితే జరీ వస్తుంది అండ్ బ్లాక్ ప్రింట్స్ కూడా ఉంటుంది.
గోల్డ్ వీవింగ్ అయితే వస్తుంది, జరీ.
పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు ఈ విధంగా ఉంటుందండి, సూపర్ ఉంది అసలు, నైస్.
ఈ విధంగా పళ్ళు ఉంటుంది మేడం. మనకి బోర్డర్ ఎలా ఉంటుందో పళ్ళు కూడా సేమ్ అలాగే ఉంటుంది అనమాట.
ఓకే.
ఇది కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ టైప్ లోనే ఉంటుంది మేడం.
ఆహాహా.
సింపుల్ డిజైన్ లో చాలా మంది అడుగుతుంటారు ఇలా కావాలని చెప్పేసి, వాళ్ళందరి కోసం అయితే తెప్పించాము. ఇట్లా ఆపోజిట్ లో అయితే బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ వచ్చేసి 6 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి మేడం. అన్ని చూపిస్తాను.
6 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
మరొక సూపర్ కలర్. ప్రైస్ మేడం ఇది?
Price only 450 madam.
450 rupees.
450 same price.
Okay. ఆహా, మరొక కలర్ అండి. చాలా డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా మీకు. అండ్ నెక్స్ట్ కలంకారీ శారీస్ అండి, హ్యాండ్లూమ్ కలంకారీ శారీస్. అవి కూడా వన్ బై వన్ చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా మీరైతే లాస్ట్ వరకు చూడండి. కంప్లీట్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకు కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది. కలర్స్ కూడా లైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ మేడం?
ఇది వచ్చేసి Blouse madam.
Blouse ఈ విధంగా.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, నైస్.
శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వస్తుంది అన్నమాట.
ఆహా, ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది 450 madam, only 450.
450 rupees only. Okay
Wholesale prices ఇస్తున్నాము. అమ్ముకునే వాళ్ళు ఎవరైనా కానీ మన షాప్ని అయితే విజిట్ చేయండి.
okay
ఇంకా బెటర్ ఆప్షన్తో అయితే ఇస్తామన్నమాట. వాళ్ళకి ఇంకొంచెం ప్రైస్ కూడా లెస్ అవుతుంది.
okay, nice. Next colour blue.
అంతే మేడం. ఇందులో colour chart అయితే 5 కలర్స్ అయితే వచ్చేసాయి అన్నమాట.
Okay ఓకే. సో ఈ కలెక్షన్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఓన్లీ వైట్ కావాలి అనుకునే వారి కోసం వైట్ కాంబినేషన్ తో అండి.
వైట్ కూడా ఉన్నాయి అన్నమాట. వైట్ కాంబినేషన్ ఇది.
ఓకే.
ఇది కూడా ఓన్లీ 450 రూపీసే మేడం కాస్ట్.
ఆహా,
ఇది వచ్చేసి మలై కాటన్ వస్తుంది అనమాట.
Malai cotton.
Malai cotton.
Okay, nice. నిజంగా శారీస్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ మీకు ఇప్పుడు చాలా తక్కువ కాస్ట్ లో ఉన్నట్లు రేపు సమ్మర్కి అయితే ఇవి మనకు డబుల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయండి.
ప్రైజెస్ అయితే చేంజ్ అవుతాయి మేడం సమ్మర్లో మాత్రం.
చేంజ్ అవుతాయి.
ప్రతిదానికి కూడా ఇలా ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, ఫ్లవర్ ప్యాటర్న్ ఏదైతే ఉందో అది మనకు బ్లౌజ్ వస్తుంది అనమాట కాంట్రాస్ట్ కలర్ తో.
బ్లౌజ్ వస్తుంది.
Okay, nice. So ఈ కలెక్షన్ లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ డిజైన్ ఉందండి, వాటిని కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నచ్చిన వాటిని ఏంటంటే స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. మరొక సూపర్ సారీ, కాటన్ సారీస్ లో మరొక super colour combination and beautiful design అండి. ఇది లైక్ మనకు పెన్ కలంకారీ టైప్ లో చాలా బాగా వచ్చిందండి ఆర్ట్ అయితే మాత్రం. అండ్ డిఫరెంట్ గా మనకు బోర్డర్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ కలర్ తో చాలా చక్కగా ఉంది డిజైన్ అయితే మాత్రం. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా సేమ్ ప్యాటర్న్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు మేడం. పళ్ళు వచ్చేసి మన కింద బోర్డర్ ఏదైతే ఇస్తారో ఆ కాంబినేషన్తో పళ్ళు అయితే వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే, సూపర్ అండి. అండ్ బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ఈ విధంగా చక్కగా మంచి డిజైన్ తో ప్యారప్ అవుతుంది అనమాట. పెద్ద బ్లౌజెస్ వస్తాయండి. బ్లౌజెస్ లో అయితే మీకు ప్రాబ్లం ఏ వద్దు.
బ్లౌజ్ కూడా మనకి శారీ పన్నా అయితే వస్తుంది మేడం.
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కాస్ట్ వచ్చేసి only 550 rupees madam.
550 rupees. So ఈ Pattern లో కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దామండి.
550 rupees.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే,
దానికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, ఇది sea green colour, like Rama green colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అండి.
అలాగే ఎల్లో.
And next dark wine colour combination అనమాట. సూపర్ ఉంది అసలు శారీ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్.
ఇందులో 5 కలర్స్ మేడం. ఇంకో డిజైన్ అయితే చూపిద్దాము.
ఓకే, మరొక డిజైన్, ఇది గొల్లబామ డిజైన్ అంటారు కదండి, ఆ డిజైన్ అన్నమాట.
ఇది హ్యాండ్ బ్లాక్ వస్తుంది madam.
Hand. Okay,
Hand block designs అయితే వస్తుంది అనమాట. కాటన్, ఇది ప్యూర్ కాటన్. దాని మీద డిజైన్స్ అయితే ఇవి హ్యాండ్ బ్లాక్ అనమాట. అంటే హ్యాండ్తో వేస్తారు ప్రింటింగ్ అంతా కూడా.
అవును, హ్యాండ్ ప్రింట్ వస్తుంది. అండ్ అలాగే మీకు క్రాస్ గా డిజైన్ వస్తుందండి, చాలా బాగుంటుంది. లైక్ ఇవన్నీ కూడా మనకు పల్లవి కాటన్ అలా టైప్ లో మనకు మంచి.
ఆ టైప్ మేడం, మీనా కాటన్ ఆ టైప్లోనే దొరుకుతాయి మనకి ఇవైతే.
అవును, ఇది పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. పళ్ళు పాటు చాలా గ్రాండ్ గా ఉన్నటువంటి పళ్ళు. అండ్ మనకు బ్లౌజ్ అయితే కంపల్సరీగా కాంట్రాస్ట్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది రావడం జరుగుతుందండి. అండ్ చాలా హోల్సేల్ గా ఉన్నాయి ప్రైజెస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది మనకు ఆల్ ఓవర్ సారీ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా మనకి చిన్న డిజైన్ అయితే వస్తుంది అనమాట.
ఓకే, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఆహాహా,
ఇందులోనే కలర్ చార్ట్ ఉంది మేడం. కలర్స్ అన్ని చూపించేద్దాము.
ఓకే, మరొక beautiful colour, mango pattern design వస్తుంది. Okay, and next beautiful colour అండి, super.
Sari all over ఇలా వస్తుంది మేడం. ఇది బ్లౌజ్,
ఓకే
ఇది శారీ మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే, సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ కాటన్ శారీస్ లో మరొక సూపర్ కలెక్షన్ అండి. ఇది ప్యాచ్ వర్క్ తో వస్తుంది అనమాట శారీ.
ప్యాచ్ వర్క్ వస్తుంది మేడం ఇది.
సో రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్ కి మంచి గ్రాండ్ గా ఉండాలి అండ్ కాటన్ ని వేర్ చేయాలి అనుకునే వారికి ఈ ప్యాటర్న్ అయితే మాత్రం చక్కగా సూటబుల్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు ప్యాచ్ వర్క్ వస్తుంది.
శారీ అంతా ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట.
ఆహా, ఓకే,
ఇది పళ్ళు. దీనికి బ్లౌజెస్ కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ తో ఉన్నటువంటి బ్లౌజ్.
ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే,
అసలు చాలా మంచి కలెక్షన్ అండి ఇది. ఆఫీస్ వేర్కి అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది కాస్ట్ వచ్చేసి 650 madam.
650 rupees.
650 rupees only.
Okay, మరొక colour. Okay, grey, sea green combination. Okay,
Blouse ఇది వచ్చేసి Orange madam.
orange. Okay,
ఆరెంజ్కి blouse వచ్చింది, అసలు చాలా బాగుంది అనమాట.
ఇది మనకు కోరా కలర్ వస్తుందండి. సూపర్ ఉంది అసలు డిజైన్ అయితే, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. మరొక డిజైన్
చాలా బాగుంది మేడం, చాలా సాఫ్ట్గా కూడా ఉందన్నమాట.
షిబరి ప్యాటర్న్ తో and bandhani design.
ఇది డబల్ డై అంటారు. ఈ cotton double die అంటే మనకి వన్ డై చేస్తారు కాటన్ అంటే, ఇది డబల్ డై చేశారనమాట.
Okay okay.
చాలా సాఫ్ట్గా ఉంటుంది, దీనికి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదనమాట, అలా ఉంటుంది కాటన్. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇదంతా శారీ
And border ఇలా డిఫరెంట్ గా వస్తుందండి.
ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది మేడం.
ఓకే, సో బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకు ఏ శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ తోనే ఇలా వస్తుంది అనమాట.
సేమ్ మనకి ఇలా వస్తుంది.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
650 rupees madam, only 650 wholesale prices అనమాట.
650 rupees ఉంటుంది.
ఇవి కూడా మనకి ఇవి మామూలుగా రిటైల్ ప్రైజెస్ అయితే 750, 850 వరకు ఉంటాయి అన్నమాట.
ఓకే, హోల్సేల్ ప్రైస్ కాబట్టి మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఉందండి. అండ్ అలాగే బల్క్గా కావాలి, రీసేల్ పర్పస్ కావాలి అనుకున్నారు హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. నైస్.
షాప్ని అయితే విజిట్ చేయండి, మీకు చాలా రకాలైతే చూపిస్తాం అన్నమాట.
ఓకే
ఇది వచ్చేసి ఆరెంజ్ కాంబినేషన్ అయితే వస్తుంది.
ఓకే, సూపర్ అండి. అండ్ మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది.
కలంకారీ శారీస్ మేడం ఇవి.
ప్యూర్ కాటన్ ఉంటుందండి, మీకైతే చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
ప్యూర్ కాటన్, మలై కాటన్ మీద Kalamkari prints madam ఇవి.
కంప్లీట్ అంతా కూడా washable. మలై కాటన్ మీద కలంకారీ ప్రింట్. ఓకే
ఇవైతే మనం చేయించామన్నమాట, మనం వెళ్ళి పడన్ వెళ్ళి మనం చేయించి తీసుకొచ్చి ఇచ్చామన్నమాట కస్టమర్స్ కోసం.
ఓకే, ఆహా,
పళ్ళు పార్ట్ అయితే ఇలా వస్తుంది మేడం. దీనిలో బ్లౌజ్ అయితే రన్నింగ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఇది
ఓకే. అంటే డిజైన్ కొంచెం డిఫరెంట్ వస్తుంది బ్లౌజ్కి వచ్చేసరికి.
డిఫరెంట్ వస్తుంది అనమాట.
ఓకే,
శారీ ఆల్ ఓవర్ అయితే మనకి ఇలా ఉంది కదా, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా డిఫరెంట్గా చేంజ్ అవుతుంది అనమాట.
ఆహా,
ఇది మీటర్ బ్లౌజ్ వస్తుంది మేడం, మీటర్ బ్లౌజ్ వస్తుంది, మీటర్ పక్కా వస్తుంది అనమాట.
మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఆహా,
ఇది మలై కలంకారీ అంటారు మేడం. దీని క్వాలిటీ తెలిసిన వాళ్ళైతే దీన్ని ఎవరు వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది క్వాలిటీ.
ఓకే. ఎలా ఇది కాస్ట్ ఎట్లా అండి?
650 rupees madam, wholesale price.
650. Okay, price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా super colour combination. So main sari ఏదైతే కలర్ ఉందో మనకి ఇక్కడ కోరా కలర్ వచ్చింది కదండి, అదే కలర్ తో ఉన్నటువంటి బ్లౌజే వస్తుంది అనమాట. పళ్ళులు అయితే రిచ్ పళ్ళుస్ వస్తాయి.
అన్నిటికీ అంతే వస్తుంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది,
ఓకే
బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే, ముగ్గు డిజైన్ వచ్చిందండి. Okay, nice. So single sari కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. అండ్ అలాగే ఆల్ ఓవర్ ఇండియా అంతటి కూడా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ అలాగే మీరు గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ని హ్యాపీగా తీసుకోవచ్చు. రీసేల్ పర్పస్ కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఎలిఫెంట్ ప్యాటర్న్ వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, డిజైన్ ఈ విధంగా వస్తుంది. ఓకే
శారీ ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుంది.
Okay, super.
And next colour combination grey అండి.
బ్లూ కలర్ మేడం ఇది.
బ్లూ, డెనిన్ బ్లూ టైప్లో వచ్చిందండి. జీన్స్ బ్లూ ఉంటుంది కదా అలా అన్నమాట.
అవును అవును,
లోటాస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ అలాగే బ్లౌజ్ కూడా మనకు లోటాస్ డిజైన్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ మేడం.
Okay, nice.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
ఆహా,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అన్నమాట.
okay. And next beautiful colour combination చూద్దాము. సో ప్రతి శారీకి బ్లౌజ్ కూడా మీకు చాలా హెవీగా అండ్ రిచ్గా వచ్చినటువంటి మనకు బ్లౌజ్ అనేది వస్తుందండి. అండ్ అలాగే పళ్ళు కూడా మనకు బిగ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. కాటన్ అయితే మాత్రం మనకు ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ అలాగే ప్రింట్ కూడా మీకు గ్యారంటీ ప్రింట్ అనేది ఉంటుందండి. మీరు వాష్ చేసినా కూడా ప్రింట్ పోతుంది అన్న కంప్లైంట్ అయితే అస్సలు ఉండదు, గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ కలర్ మేడం ఇదైతే.
అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకు కలంకారీ ప్యాటర్న్స్ లో వచ్చాయి కాబట్టి ఇప్పుడు చాలా ట్రెండీగా ఉన్నాయి. ఆఫీస్ వేర్ పర్పస్ కైనా, కొంచెం పెద్దవారు ఎవరైనా ఇంట్లో కట్టుకునే దానికైనా కూడా చాలా చాలా సాఫ్ట్ గా ఉంటాయండి. సో బ్లౌజెస్ కూడా మనకు మంచి కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారు కాబట్టి వేరే బ్లౌజ్ ప్యారప్ చేసుకునే పనే లేకుండా ఇలాంటి బ్లౌజెస్ ని మనం స్టిచ్చింగ్ చేయొచ్చు.
చక్కగా ఎంత లావు ఉన్నా కానీ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం.
శారీ పన్నా కూడా వస్తుంది కాబట్టి చక్కగా సరిపోతుందండి. మరొక colour combination and next lotus design, nice. ఇది మనకు ఫ్లయింగ్ బర్డ్స్ టైప్ లో వస్తుంది. అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్, నైస్ అండి. సో చూసారు కదా ఈ రోజు వీడియోలో మంచి beautiful cotton sarees and Bhagalpur sarees చూసాము. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.